రేపు శ్రావణ రెండో మంగళవారము అయితే సాయంత్రం ఆరు నుండి ఆరున్నర లోపు మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ ఒక్క దీపాన్ని వెలిగించి ఆ deepamlo ఈ ఒకటి వేస్తే చాలు, మీకు ఉండే కష్టాలు ఖచ్చితంగా తీరిపోతాయి. సమస్యలు ఎన్ని ఉన్నా ఒక పరిష్కారం అనేది చాలా తొందరగా కనిపిస్తుంది. సహజంగా ప్రతి ఒక్కరికి రకరకాల కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. అలానే ప్రతి ఒక్కరి ఇంటికి సింహద్వారం అనేది ఉంటుంది. ఇల్లు చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా, ఒక రూమ్ అయినా రెండు రూములు అయినా సరే, కానీ తప్పనిసరి ఇంటికి సింహద్వారం అనేది ఉండి తీరుతుంది. సింహద్వారం అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. సింహద్వారం పైన పొరపాటున కూడా కూర్చోకూడదు అంటూ ఉంటారు పెద్దలు. అంటే గడప పైన కూర్చోవడం, గడప పైన కూర్చొని గోర్లు కట్ చేసుకోవటం కానీ లేదా గడప పైన తుమ్మటం కానీ చేయకూడదు అంటారు పెద్దలు. అలానే సాయంత్రం సంధ్యా సమయాల్లో మన intlo నుండి ఉప్పుని కానీ పసుపుని కానీ పాలను కానీ పెరుగుని కానీ intlo నుండి ఇవ్వకూడదు అంటారు. అది కూడా గడప నుండి ఇవ్వకూడదు అంటారు. అంటే గడప దాటి ఇవ్వాలి లేదా లోపల వైపు ఇవ్వాలి తప్ప అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఉండి పొరపాటున కూడా పాలు, పెరుగు, పసుపు, ఉప్పు వంటివి సంధ్యా సమయాల్లో దానం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మన intlo నుండి వారి ఇంటికి వెళ్ళిపోతుంది అని శాస్త్రవచనం. కాబట్టి ఎప్పుడూ కూడా సంధ్యా సమయాల్లో వీలైనంత మట్టుకి పచ్చడ్లు, పాలు వంటివి అసలు దానం చేయకూడదు. అలానే సింహద్వారానికి హిందూ సనాతన ధర్మం నుండి ఎంతో ప్రాముఖ్యత. వాస్తు శాస్త్రం ప్రకారం సింహద్వారం అనేది చాలా గొప్ప పాత్రను పోషిస్తుంది. సింహద్వారం దగ్గర పొరపాటున కూడా పగిలిపోయిన, విరిగిపోయిన వస్తువులు, పాడైపోయిన వస్తువులు, చెప్పులు, చీపిర్లు వంటివి సింహద్వారానికి ఎదురుగుండా పెట్టకూడదు. అలా ఎవరి intlo అయితే పెడతారో ఆ intlo Lakshmidevi నిలవదు, laxmi కటాక్షం ఉండనే ఉండదు. అంతేకాదు, అష్ట కష్టాలు, ఆర్థిక సమస్యలు అనుభవిస్తూ జీవితాంతం కష్టాలను ఎదుర్కొంటూనే ఉంటారు. ఇక అలా చేస్తూ చాలామంది ఎన్ని పూజలు చేసినా నా పూజకి ఫలితం రావట్లేదు అని కూడా బాధపడుతూ ఉంటారు. మనం పూజలు చేయటమే కాదండి, పూజలు మంచి ఫలితాన్ని ఇవ్వాలంటే మనం బయట చేసే కొన్ని పనులు, ఇంటి లోపల చేసుకునే కొన్ని పనులపైన ఆధారపడి ఉంటుంది. అలానే చాలామంది పేదవారి పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే చాలా బాధ పెడుతూ ఉంటారు. పేదవారిని చాలా హింసిస్తూ ఉంటారు వారి మాటలతో, చేతలతో.
చాలా బాధ పెడుతూ ఉంటారు. అలాంటి సమయంలో లక్ష్మీదేవి వారి చెంత నిలవమన్నా నిలవదు. కోటి పూజలు చేసినా సరే ఆవగింజంత పుణ్య ఫలితం కూడా లభించదు. ఇక వారి పూజలు మొత్తం నీటిలో కలిపిన బూడిదతో సమానం. అందుకే ఎప్పుడూ కూడా ఇతరులని గౌరవిస్తూ మర్యాద పరుస్తూ ఉండాలి. ఇతరులని మన చేతులతో కానీ మాటలతో కానీ బాధ పెట్టకూడదు. అలా ఉంటే లక్ష్మీ కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. మనం చేసే పూజలు అనేవి మన మనశ్శాంతి కోసం మాత్రమే. పుణ్యం అనేది మనం చేసే దాన ధర్మాలలో ఉంటుంది, మనం చేసే మంచి పనుల్లో ఉంటుంది. అందుకే పెద్దలు ఒక మాట ఎప్పుడూ చెబుతూ ఉంటారు, గోసిలో పాపాన్ని పెట్టుకొని కాశీకి వెళ్ళినా కూడా పుణ్యం లభించదు అని. అయితే మన చుట్టూ పాపాలు పెట్టుకొని మనం ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం అనేది రాదు. ఇక చాలామంది నేను చాలా మంచి ఫలితాలు మంచి పనులు చేస్తూ ఉంటాను కానీ నాకు ఫలితం లేదు అంటూ ఉంటారు. అలాంటి వారు తెలిసి తెలియక గత జన్మలో చేసుకున్నటువంటి పాప కర్మాలు ఈ జన్మలో అనుభవిస్తున్నారు అని అర్థం. వారి జాతకంలో ఏదో దోషాలు ఉంటే ఇలా చేస్తున్నారు అని అర్థం. అయితే మరి వాటన్నింటికీ పరిష్కారం ఏమిటి అంటే, జాతక దోషాలు తొలగాలి అన్న, పుణ్య ఫలితం రావాలి అన్నా, డబ్బులు బాగా సంపాదించాలి అన్నా, డబ్బు ఖర్చు కాకుండా ఉండాలి అన్నా, లేదా మన intlo డబ్బు నిలవాలి అన్నా, చేతిలో డబ్బు నిలవాలి అన్నా మనం చేయవలసింది ఒకటి, ఎప్పుడూ కూడా ఎవరిని అవమానపరచకూడదు, అగౌరవపరచకూడదు. మన మాటలతో చేతలతో ఇతరులు బాధపడకుండా ఉండాలి. ఇతరులకి మన చేయితో ఒక్కసారైనా అన్నదానాన్ని చేయాలి, ఆవు సేవ చేయాలి. గోసేవ చేస్తే సాక్షాత్తు లక్ష్మీదేవికి సేవ చేసినంత పుణ్యఫలితం. అలానే మీకు ఇంటి చుట్టుప్రక్కల ఏవైనా మూగజీవులు, కాకి, కుక్క వంటి మూగజీవులకి ఆహారాన్ని పెట్టండి. ఆవుకి కూడా ఆహారాన్ని పెట్టడం వల్ల సకల భోగభాగ్యాలు మీ సొంతం అవుతాయి. ఇలా మనకు వీలైనంత మట్టుకి తోచినంత వరకు పేదవారికి సాయం చేస్తూ అన్నదానం, వస్త్రదానం, ఇక మీకు స్తోమత ఉంటే డబ్బు దానం చేయాలి. అలానే పురోహితులకి, బ్రాహ్మణ్స్కి కూడా ఏదైనా మీకు తోచింది దక్షిణగా ఇవ్వాలి. అలా ఇస్తే మీరు కోటి జన్మల పుణ్య ఫలితంతో ఉంటారు. అంతేకాదు, మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా తక్షణం వెళ్ళిపోతాయి. జాతక దోషాల నుండి బయటపడతారు. ఊహించలేని అద్భుత ఫలితాలు పొందుతారు. మరి శ్రావణ మాసం అంటే అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసే లక్ష్మీ పూజకి ఎంతో పవిత్రత. శ్రావణ మంగళవారం, శ్రావణ సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ మంగళవారం రోజే గణపతి జన్మించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శ్రావణ మంగళవారానికి ఎంతో ప్రాముఖ్యత. మరి శ్రావణ మంగళవారం రోజు సాయంత్రం ఆరున్నరకి సింహద్వారం పక్కన దీపాన్ని పెట్టి ఆ deepamlo ఏది వేస్తే సకల సంపదలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం.
పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత. సనాతన ధర్మాల ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత. దీపం అనేది intlo ఉండే నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపిస్తుంది అని శాస్త్రం కూడా తెలియజేసింది. అలానే సైన్స్ పరంగా కూడా నిరూపించబడినటువంటి deepamlo వేసే నూనె అనేది మన intlo దీపాన్ని వెలిగించినప్పుడు మన intlo నుండి చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. అలానే deepamlo రకరకాల నూనెలు వేసి వెలిగిస్తూ ఉంటాము. అందులో విప్ప నూనె విప్ప నూనెకి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. విప్ప నూనెతో దీపారాధన చేస్తే వెయ్యి రెట్ల పుణ్య ఫలితం ఎక్కువగా లభిస్తుంది అని మన వేద పండితులు తెలియజేయడం జరిగింది. అయితే దీపం మరి మంగళవారం రోజు సాయంత్రం deepamlo ఏది వెయ్యాలో తెలుసుకుందాం. సాయంత్రం సంధ్యాదీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రవచనం. సహజంగా సాయంత్రం వేళల్లో లక్ష్మీదేవి భూలోక సంచారానికి వస్తుంది అని, ఏ intlo అయితే సంధ్యాదీపం వెలుగుతుందో, ఏ ఇల్లు అయితే పరిశుభ్రతతో ఉంటుందో, ఏ intlo స్త్రీలైతే నవ్వుతూ ఆనందంగా పరిపూర్ణంగా సంపూర్ణంగా జీవించగలుగుతారో, ఏ intlo భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉండగలుగుతారో ఆ intlo Lakshmidevi thistaveskoni kurchuntundi. మరి మంగళవారం సాయంత్రం సంధ్యాదీపాన్ని వెలిగించి గుమ్మానికి ఎడమవైపున ఒక మట్టి ప్రమిదను ఉంచి అందులో రెండు వత్తులను వేసి, మీ intlo ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేయండి, లేదంటే దీపారాధనకు వాడే నూనెనే వాడండి. అలా నూనెను వాడి దీపాన్ని వెలిగించండి. అందులో రెండు లవంగాలను వేయండి. అవి కూడా పువ్వుతో ఉండే లవంగాలను వేయండి. అప్పుడు మీ intlo ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. లవంగాలు అనేవి laxmi స్వరూపం, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. లవంగాలు అనేవి సమస్యల నుండి బయటపడేస్తాయి, ఆర్థిక సమస్యలను తొలగించగల శక్తిని కలిగి ఉన్నటువంటివి. అందుకే మంగళవారం రోజు సాయంత్రం ఈ పరిహారం చేయటం వల్ల సమస్యలన్నీ తీరిపోతాయి.